Hi అండి, అందరికి నమస్కారం. Welcome back to A R cloth store. మనది వచ్చేసరికి Vijayawada నుంచి మన స్టోర్ అనేది ఉంటుందండి. అండ్ మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కూడా పెట్టాను చూడండి sister, six three zero two eight one three seven one seven. ఆ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చేయండి మేడం, కాల్స్ అయితే చేయకండి. ఇవి వచ్చేసరికి మిస్ప్రింట్ శారీస్ అండి, misprint sarees collection. And combo తీసుకున్న వాళ్ళకి మంచి రేట్ అండి, కాంబో తీసుకున్న వాళ్ళకి మాత్రం మంచి rate. And single saree four fifty free shipping అండి. Two sarees eight fifty free shipping. And three sarees తీసుకున్న వాళ్ళకి పన్నెండు వందల రూపాయలకే మూడు చీరలు అయితే వచ్చేస్తాయి. అండ్ త్రీ శారీస్ నుంచి మీరు ఎన్ని తీసుకున్నా కూడా మీకు త్రీ డబల్ నైన్ ప్రైస్ లోనే వచ్చేస్తుందండి. అండ్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ లో వచ్చేస్తుంది. హ్యాపీగా బుక్ చేసుకోండి. All over India free shipping అయితే ఉంది. న్యూ కలెక్షన్ అండ్ ప్యాటర్న్ చూసారా ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. అండ్ మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్న వాళ్ళకి మాత్రం ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇలాంటి బడ్జెట్ రేంజ్ లో, అంటే మీకు రీజనబుల్ ప్రైజెస్ లోనే అండ్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ లోనే మన ఛానల్ నుంచి మీకు వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. హ్యాపీగా అండ్ చక్కగా మీరు బుక్ చేసుకోవచ్చు. All over India free shipping అయితే ఉంటుంది. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ మిస్ప్రింట్స్ లేవు, కొన్నిటికైతే మిస్ప్రింట్స్ అయితే వచ్చేసాయి. ఏదేమైనా మీరు ప్రోడక్ట్ ఏదైతే మీరు సెలెక్ట్ చేసుకుంటారో దానికి మిస్ప్రింట్ ఉంటుందనే తీసుకోండి మేడం, ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెక్కింగ్ అయితే ఏమీ ఉండదు. మరీ పెద్ద పెద్ద ఉంటే నేనే ప్రిఫర్ చేయను మేడం మీకు. అంటే పెద్ద పెద్దవంటే ఎక్కడైనా కనబడే ప్లేస్ లో వచ్చేవి అంటే మాత్రం నేను ఖచ్చితంగా మీకైతే ప్రిఫర్ చేయను. చాలా చిన్నవే వచ్చాయి, అందుట్లో కొన్నిట్లో అసలు మిస్ప్రింట్స్ కూడా ఏమీ లేవండి. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. మీకు మూడు చీరల మీద పడే కాంబో ఆఫర్ రేట్ అంటే అసలు కస్టమర్స్ కి మన సిస్టర్స్ కి అయితే ఎంత బెనిఫిట్ రేట్ అంటే మూడు వందల తొంభై తొమ్మిదికే వచ్చింది. ఫ్రీ ట్రాన్స్పోర్ట్. చీర మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అలా ఫోర్ హండ్రెడ్ మాత్రమే పడిద్దండి. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ హోల్సేల్ రేటే, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రేట్ అయితే ఉంటుందండి. మనకి అన్ని డిజైన్స్ ఒక రేట్కి అయితే రావు కదా మార్కెట్ లో. సో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. కానీ మన దగ్గర మిస్టేక్ శారీస్ అయినా, మిస్ప్రింట్ శారీస్ అయినా, డ్యామేజ్ శారీస్ అయినా, చిన్న వీవింగ్ మిస్టేక్ వచ్చే శారీస్ అయినా కూడా multiple designs and multiple colours చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. సో సెలెక్షన్ చేసుకునే వాళ్ళకి బడ్జెట్ ప్రైస్ ఉంటుంది. అండ్ సెలెక్షన్ చేసుకోవడానికి చాలా డిజైన్స్ అండ్ కలర్స్ కూడా ఉంటాయి. సో ఒక్కటి వచ్చింది మనకేం రిపీట్ తీసుకోం కాబట్టి హ్యాపీగా బుక్ చేసుకోవడానికి ఈ కలెక్షన్ అనేది అండ్ ఇలాంటి షాపింగ్ అనేది మీకు చాలా వర్తీగా ఉంటుందండి. మన ఛానల్ ని లైక్ చేసిన వాళ్ళకైతే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇంతే బడ్జెట్ రేంజెస్ లో ఉంటూనే ఉంటాయి సిస్టర్. ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. డైలీ రెండున్నరకు అయితే లైవ్ ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే జస్ట్ మనం లైవ్ లో పెట్టిన కలెక్షన్, లైవ్ లో పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందో జస్ట్ ర్యాండమ్ గా చూపించాను ఈ కలెక్షన్ అన్నిటికీ.
అండ్ వీడియోకి వచ్చేసరికి మీకు లాంగ్ వీడియో ఇచ్చాను మేడం, ఎందుకంటే షార్ట్ వీడియో ఇస్తే మీకు ఏంటంటే అంటే సగం చీర మాత్రమే కనిపిస్తుంది. సో ఇలా పెడితే మీకు పైన బోర్డర్ నుంచి కింద బోర్డర్ వరకు మధ్యలో వచ్చిన డిజైన్ అంతా కూడా కనిపిస్తుందని ఈ విధంగా వీడియో అయితే ఇస్తున్నాను సిస్టర్. హ్యాపీగా చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ ప్రింట్స్ కూడా చాలా చాలా సూపర్ గా అయితే ఉన్నాయండి. హ్యాపీగా బుక్ చేసుకోండి sister. All over India free shipping అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ కూడా లైట్ డార్క్ లో ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీకు ఫంక్షన్ వేర్ కైనా పార్టీస్ వేర్ కైనా కూడా చాలా బాగుంటాయండి. మిస్టేక్స్ అంటే మిస్ప్రింట్స్ ఏమన్నా వచ్చినా సరే అడ్జస్టబుల్ అయ్యే విధంగానే వస్తాయి. మరి పెద్ద పెద్ద వస్తే చెప్పాను కదా సిస్టర్, నేనే ప్రిఫర్ చెయ్యను మీకైతే. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ట్రస్టెడ్ పేజ్ మన ఛానల్లో షార్ట్స్ అప్డేట్స్, షార్ట్స్ లో చాలా వీడియోస్ ఉంటాయండి. అండ్ డిస్పాచ్ అప్డేట్ సంబంధించి ఒకసారి చెక్అవుట్ చేసుకున్న తర్వాతనే బుక్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే టైం పాస్ ఎంక్వైరీస్ మాత్రం అసలు వాట్సాప్ కి అయితే రావద్దు మేడం అలాంటి వాళ్ళు. సో బుక్ చేసుకుంటాము ఖచ్చితంగా అనుకునే వాళ్ళే వాట్సాప్ కి అయితే రండి. అండ్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ ఉంది అన్న తర్వాతనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు మేడం. చక్కగా మీకు డిటిడిసి నుంచి పోస్టల్ నుంచి అయితే పంపిస్తాము. ఏపీ తెలంగాణ వాళ్ళకైతే డిటిడిసి ద్వారా పంపిస్తామండి. ఒకటి రెండు చీరలు, మూడు చీరల వరకు అప్రాక్సిమేట్లీ. అండ్ ఫోర్ శారీస్ నుంచి కూడా పోస్టల్కి అయితే వేస్తాము. అండ్ తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిస్సా, పూణే, బెంగళూరు, కోయంబత్తూరు ఈ విధంగా ఈ ఈ స్టేట్స్ అన్నిటికీ కూడా పోస్టల్ నుంచి మాత్రం పంపిస్తామండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్కి వచ్చేసరికి అన్ని కూడా డోలా ఫ్యాబ్రిక్స్ ఏనండి. అన్నిటికీ ఆల్మోస్ట్ శారీతో వచ్చిన బ్లౌజే ఉందండి. కొన్నిటికి మహా అయితే ఒక నాలుగైదు చీరలలో కొన్నిటికి ఏంటంటే అది కొంచెం మ్యాచింగ్ అవుతుందేమో అన్నట్టుగా ఏదో ఒక బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇంకా ఒక నాలుగైదు చీరలకైతే ఆ రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. పళ్ళు సపరేట్ గానే వచ్చింది కానీ అంటే sari six metre, six thirty metre, seven metre అలా పెద్దగా ఇచ్చేసాడు అనమాట. అంటే ఆ దాంట్లో ఇంక్లూడింగ్ బ్లౌజ్ వచ్చేసినట్టే కదా. సో మీకు ఈ విధంగా వచ్చాయండి అంతే. ఇవి మిస్ప్రింట్ శారీస్ కలెక్షన్. చక్కగా మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం మంచి హోల్సేల్ కంటే కూడా తక్కువ రేటు, హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. ఈ రేటుకి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆఖరికి చిన్న డ్యామేజ్ వచ్చినా సరే ఈ రేటుకి చాలా వర్తి అండి. హ్యాపీగా బుక్ చేసుకోండి సిస్టర్. కలర్స్ కూడా లైట్ అండ్ డార్క్ చార్ట్ లో చాలా బాగున్నాయి. లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి లైట్ అండ్ డార్క్ కావాలనుకున్న వాళ్ళకి డార్క్ కలర్స్ లో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అంతా డోలాలో సాఫ్ట్ క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ.
అండ్ క్లాత్ కూడా కొంచెం షైనింగ్ ఉంటది. క్లాత్ కూడా మంచి లైట్ వెయిట్, సాఫ్ట్ ఫీలింగ్ అయితే ఉంటుంది సిస్టర్. చక్కగా మీరంతా రెగ్యులర్ వేర్ కన్నా యూజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్ కి యూజ్ చేసుకోవచ్చు. అలాగే చక్కగా ఏంటంటే ఫంక్షన్ వేర్స్ కి, అలా చిన్న చిన్న జర్నీస్ కి, అలా టెంపుల్స్ కి కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్ గా ఉంటాయి. మీకు బడ్జెట్ రేంజ్ కాంబో ఎందుకు పెట్టానంటే త్రీ ఫోర్ శారీస్ చాలా బాగున్నాయి, బోర్డర్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్ బాగున్నాయి అనుకున్న వాళ్ళకి ఇంకొంచెం బెటర్ ప్రైస్ ఇవ్వాలనేసి త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ చేయడం జరిగింది సిస్టర్. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఒక్కొక్క చీర మీద మీకు చాలా అమౌంట్ అయితే తగ్గిపోతుంది. And four fifty single sari free shipping, two saris eight fifty free shipping. And three saris నుంచి మీకు త్రీ డబల్ నైన్ పడుతుంది. అంటే ఒక్కొక్క చీర ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అంటే పన్నెండు వందల రూపాయలకి మూడు చీరలు అయితే వచ్చేస్తాయి. అక్కడ నుంచి మీరు ఎన్ని తీసుకున్నా ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. అండ్ ఇలాంటి డిజైన్స్ మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు సిస్టర్, హ్యాపీగా బుక్ చేసుకోండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా అన్ని చాలా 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 బాగున్నాయి. మన డైలీ లైవ్ అయితే డైలీ మధ్యాహ్నం రెండున్నరకు అయితే ఉంటుందండి. ఆఫ్టర్నూన్ ఎవరైనా ఫ్రీగా ఉన్న వాళ్ళు, హౌస్ వైఫ్స్ కానీ అట్లా ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి మేడం. అండ్ హన్ టూ హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే కూడా ఉంటుంది లైవ్ కి, చక్కగా జాయిన్ అవ్వండి. అలాగే షార్ట్స్ కూడా మీ లైక్ అండ్ మీ కామెంట్ తో ఒక చిన్న సపోర్ట్ అయితే తెలియజేయండి సిస్టర్. అండ్ మన ఛానల్లో ఒక ఫ్యామిలీగా మీరు ఉన్నందుకు హ్యాపీగా బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఆఫర్సే ఉంటాయి చాలా వరకు కూడా. ఇది వరకు అందరు కూడా ఇదే రేట్లకి షిప్పింగ్ వేసుకొని బుక్ చేసుకున్నారండి. సో సిక్స్టీన్ కే నుంచి కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికి ఫ్రీ షిప్పింగ్స్ ఇవ్వాలి అని ఒక కొత్త నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఇంత తక్కువ ప్రైజెస్ లో ఫ్రీ షిప్పింగ్స్ కూడా పెట్టాం సిస్టర్. మీకు కావాలంటేనే బుక్ చేసుకోండి, హ్యాపీగా బుక్ చేసుకోండి సిస్టర్. కలెక్షన్ అయితే సూపర్ ఉంది, చాలా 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 బాగున్నాయండి శారీస్ అయితే. Last sari sister, last one more two saris అయితే ఉన్నాయి. వీటి తర్వాత వీడియో క్లోజ్ అయిపోతుంది. డైలీ రెండున్నర లైవ్ కి అయితే వాచ్ అవ్వండి, డైలీ జాయిన్ అవ్వండి. అండ్ ఎంప్లాయీస్ కోసం అని ఈవినింగ్ జస్ట్ ఒక వన్ అవర్ సెవెన్ థర్టీ నుంచి పెడుతున్నామండి లైవ్. ఎంప్లాయీస్ అయిన వాళ్ళు ఈవినింగ్ లైవ్ లో జాయిన్ అవ్వండి. చక్కగా మీకు యూస్ఫుల్ ప్రోడక్ట్స్ మంచి రీజనబుల్ ప్రైజెస్ లో దొరుకుతాయి. మన ఛానల్ ని ఫాలో అవ్వండి. Thank you so much.